హాయ్, హలో, నమస్తే, welcome to RR furniture. ఈ వీడియోలో మీకు డబుల్ డోర్ బీరువా, అంటే 4 డోర్స్ వచ్చే బీరువా చూపిస్తున్నాము. మన దగ్గర ఇప్పుడు మల్టిపుల్ కలర్స్ అవైలబిలిటీ ఉన్నాయండి. చూడండి, ఇది మీకు మంచి క్వాలిటీ బీరువా, 4 డోర్స్ ఉంటాయి. సో దీంట్లో మనకి వేరే కలర్స్ కూడా ఉన్నాయి. గ్రీన్ ఉంది, పింక్ ఉంది. సో ఇలా మీకు ఏ కలర్ కావాలో అది చేపిస్తాము. చూడండి, హ్యాండిల్స్ కూడా మంచి క్వాలిటీ ఉంటాయి. లోపల మీకు స్పేషియస్గా ఉంటుంది. అన్ని ఫీచర్స్ ఉన్నాయి మీకు. పైన లాకింగ్ సిస్టమ్ కానీ అంతా నీట్గా ఉంటుంది. సో మీకు నార్మల్ బీరువాకి ఉండే ఫీచర్స్ అన్ని దీంట్లో ఉంటాయండి. చూడండి ఎంత స్పేషియస్గా ఉందో. సో ఇది 4 డోర్స్ వస్తున్నాయి. ఇది పైన మీకు ఇలా వస్తాయి, 2 సరుగులు వస్తాయి పైన. ఇది ఇలా వస్తుంది మీకు. లోపల లాకర్ సిస్టమ్ కూడా ఉంటుంది. ఇది పైన పార్ట్ వరకు మీకు ఇలా వస్తుంది, 2 బ్యాంగిల్ రాడ్స్. సో మన దగ్గర బీరువాలు స్టార్టింగ్ 6,000 నుంచి ఉన్నాయండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ 4 డోర్ బీరువా మన దగ్గర కేవలం 10,000 రూపాయలు మాత్రమే. బయట ఇది మార్కెట్లో మీకు 15,000 రూపాయల పైనే చెప్తారు, కానీ మన దగ్గర ఆఫర్ కింద 10,000 రూపాయలకి ఇచ్చేస్తున్నాము. మీకు కావాల్సిన కలర్ తీసుకోవచ్చు. చూడండి, సైడ్ లాకింగ్ సిస్టమ్ కూడా ఉంది. ఇది సీక్రెట్ లాకర్స్ ఉంటాయి దీనికి. అన్ని మామూలు నార్మల్ ఏ బీరువాకైనా ఉండే ఫీచర్స్ అన్ని దీంట్లో ఉంటాయి. ఏది మిస్ అవ్వలేదు. క్వాలిటీ మటుకు సూపర్గా ఉంది. చూడండి, క్వాలిటీ మటుకు ఎక్కడ కాంప్రమైజ్ అవ్వలేదు. చాలా బాగుంటాయి క్వాలిటీ. మనం ఇది ఎక్కడికైనా డెలివరీ చేస్తామండి, కానీ డెలివరీ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయి. యాక్చువల్గా అందరూ ట్రాన్స్పోర్ట్లో పంపించమని అడుగుతున్నారు. నేనైతే మీకు డైరెక్ట్ ఆటో కానీ ఏదైనా మీకు తెలిసిన ఆటో ఏదైనా అలా ట్రాన్స్పోర్ట్లో అలా తీసుకెళ్ళడం బెటరు. లేదు తప్పదంటే ట్రాన్స్పోర్ట్లో చేస్తాము. చూడండి, ఇది కింద మీకు 2 డోర్స్ ఇలా వస్తాయి. ఈ కింద సిస్టము ఇలా ఉంటుంది మీకు. ర్యాక్స్ ఉంటాయి, ఓన్లీ ర్యాక్స్. పైన లాకర్ వచ్చింది, కింద ర్యాక్స్ ఉన్నాయి. చూడండి, అంతా స్పేషియస్గా ఉంటుంది. చాలా సింపుల్గా ఉంటుంది, బాగుంటుంది. ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వడానికి కానీ, ఏదైనా మీ ఇంట్లో వాడుకోవడానికి కానీ, ఆఫీస్ పర్పస్ కానీ, దేనికైనా ఈ బీరువా చాలా బాగుంటుంది. 4 డోర్స్ వస్తాయి. చూడండి, ఇదిగోండి ఫైల్ సిస్టమ్ కూడా ఉంది ఇక్కడ. సో నార్మల్ బీరువాకు ఉండే ఫీచర్స్ అన్ని దీంట్లో ఉన్నాయి కాబట్టి మీకు కావాల్సిన వాళ్ళు, ఈ బీరువా నచ్చిన వాళ్ళు ఎవరైనా ఈ బీరువా ఆర్డర్ పెట్టాలి అంటే ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఒకసారి కాల్ చేయండి. మన షాప్ అడ్రస్ తెలుసు కదా, RR furniture 8/2 Arundelpet, Guntur. చాలా నీట్గా ఉంటుంది, క్వాలిటీ ఉంటుంది. ప్రజెంట్ ఆఫర్ కింద ఇస్తున్నాము, కేవలం 10,000 రూపాయలు మాత్రమే. ముందు ముందు రేట్లు పెరుగుతాయి. సో దయచేసి అప్పుడు మాత్రం ఈ రేట్కి అడగద్దు. ప్రజెంట్ అయితే మనం ఆఫర్లు ఇస్తున్నాం.